నిద్రించే బంగిమలో కనిపించే ఏకైక మహాశివుడి గుడి. ఒక్కసారి దర్శించుకున్న సకల గ్రహ దోషాలు పో. సాధారణంగా మనం ఏ క్షేత్రానికి వెళ్ళినా మహాశివుడు లింగ రూపంలోనే దర్శనమిస్తూ ఉంటాడు. చాలా అరుదుగా క్షేత్రాల్లో మాత్రమే స్వామి విగ్రహ రూపంలో కనిపిస్తుంటాడు. అలాంటి సదాశివుడు శ్రీ మహావిష్ణువు మాదిరిగా శయన భంగిమలో కనిపించే క్షేత్రం ఒక్కటుందండి. అదే సురటుపల్లి. ఇది చిత్తూరు జిల్లా నాగలాపురం మండలంలో విరసిల్లుతోంది. ఈ క్షేత్రానికి పేరు రావడం వెనుక ఒక ఆసక్తికరమైన కథనం కూడా ఉంది. పూర్వం అమృతం కోసము దేవదానవులు క్షీరసాగర మదనం చేసినప్పుడు హలాహలం పుట్టింది. లోకాలను రక్షించడం కోసం పరమశివుడు ఆ కాలకూట విషాన్ని మింగేశాడు. ఆ విష ప్రభావం కారణంగా తూలిన ఆయన కొంతసేపు అమ్మవారి ఒడిలో సేద తీరాడు. ఆ సమయంలో దేవతలంతా అక్కడికి చేరుకున్నారు. సూరులంతా దిగి వచ్చిన కారణంగా ఈ ప్రాంతానికి సూర్లపల్లి అనే పేరు వచ్చింది. రాను రాను అది కాస్త సూరటుపల్లిగా మారింది. ఈ క్షేత్రానికి దర్శించిన భక్తులకి శయన భంగిమలో పరమశివుడు దర్శనమిస్తాడు. స్వామివారిని ఒక్కసారి దర్శించుకున్నా సకల గ్రహ దోషాలు పోతాయని భక్తుల నమ్మకం.